భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ అభ్యర్థిగా మాధవి లతను ప్రకటించిన తర్వాత హైదరాబాద్ ఎన్నికల ముఖ చిత్రమే మారిపోయింది. ఒకప్పుడు ఎంఐఎంకు అది అడ్డాగా ఉన్న హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నికల పోటీ హోరాహోరీగా కొనసాగుతోంది. ఇంతవరకు ఎదురులేని నాయకుడుగా ఉన్న అసదుద్దీన్ ఓవైసీ ఈసారి మాధవీలత నుంచి తీవ్రమైన పోటీని ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉన్న ఐదు లక్షలకు పైగా బోగస్ ఓట్లను కూడా ఎన్నికల సంఘం రద్దు చేయడం జరిగింది. దీంతో ఎన్నికలు చాలా ఉత్కంఠంగా మారాయి. ఇంతవరకు ఏకపక్షంగా సాగిన ఎన్నికలు మాధవీలత ఎంట్రీతో మాత్రం హైదరాబాద్లో తీవ్ర పోటీ కొనసాగుతుందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ మరోపక్క బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తున్నప్పటికీ వారు నామమాత్రంగానే ఈ ఎన్నికల క్షేత్రంలో కనపడుతున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఒక మెట్టు కిందికి దిగి వచ్చిన అసదుద్దీన్ ఓవైసీ గల్లీ గల్లీ కూడా ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన ఏనాడు కూడా హిందూ దేవాలయాలను కానీ హిందూ సమాజాన్ని కానీ కలిసి ఓట్లను అడిగిన దాఖలాలు చాలా తక్కువ కనపడతాయి. ఈసారి మాత్రం ఆయన దేవాలయాలను పూజారులను కలిసి కూడా ఓట్లను అడుగుతున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఓవైసీలో కూడా ఇలాంటి ఓటమి యొక్క భయం ఉత్పన్నం కావడం వల్లనే ఆయన అన్ని వర్గాలను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ఇంతకాలం కేవలం ముస్లిం ఓట్ల మీదనే విద్వేషం యొక్క స్పీచ్ల ఆధారంగానే ఆయన గెలుస్తూ వచ్చారు. గత నలభై సంవత్సరాలుగా ఎంఐఎంకు ఇది కంచుకోటగా ఉంది. అయితే మాధవీలత రూపంలో ఒక బలమైన ప్రత్యర్థి దిగడంతో బీజేపీ వైపున ఓవైసీ ఒక ఆందోళన చెందుతూ ఆయన కూడా మాధవీలతకు ధీటుగా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే దేవాలయాలను కూడా వదిలిపెట్టకుండా అక్కడికి వెళ్ళి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నట్లు మనకి సోషల్ మీడియాలో మనకు ఫోటోలు కూడా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా పోటీ ఏకపక్షంగా ఉంటే అది ప్రజలకు ఏ విధంగా లాభించదు. పోటీ హోరాహోరీగా ఉన్నప్పుడే ప్రజల వద్దకు నాయకులు వస్తారు. అదేవిధంగా మిగతా ఐదేళ్లు కూడా బాధ్యతతో పనిచేసే అవకాశం ఉంటుంది.